జై శ్రీరామ్ అండి అందరికీ. కృష్ణం వందే జగద్గురుం. తిరుప్పావైలో మూడవ రోజున చెప్పుకోవాల్సినటువంటి పాశురాన్ని, దాని తాత్పర్యాన్ని అనుసంధానం చేసుకుందామండి. ఆండాళ్ తిరువడిగలే శరణం ஓங்கியுலகளந்த உத்தமன் பேர் பாடி நாங்கள் நம்பாவைக்கு சாத்தி நீராடினால் தீங்கின்றி நாடெல்லாம் திங்கள் மும்மாரி பெய்து ஓங்கு பெரும் சென்னலூடு கயலுகளாம் பூங்குவளை போதில் பொறிவண்ணு கண்படுப்பாம் தேங்காதே புக்கிருந்து சீத்த முலை பத்தி வாங்காம் குடம் நிறைக்கும் வள்ளல் பெரும் பசுக்கள் நீங்காத செல்வம் நிறைந்து ఏలోరెంబావాయ్. ఈ మూడవ పాశురం చాలా విశిష్ట కలిగి ఉందండి. దీన్ని రెండు సార్లు తప్పకుండా చదవండి. మొదటి పాశురంలో అమ్మ వ్రతం చేద్దాం రండి అని అందరినీ పిలిచింది. రెండవ రోజు వ్రత నియమాలు చెప్పింది. ఈ మూడవ రోజున ఈ వ్రతం చేస్తే కలిగేటువంటి ప్రయోజనాలను గోదా తల్లి వివరిస్తుందండి. చాలా ముఖ్యమైన పాశురము. ఈ పాశురాన్ని రెండు సార్లు అర్థాన్ని, పాశురాన్ని రెండు సార్లు అనుసంధానం చేసుకోండి. ఏం చెప్తుంది అంటే, రాక్షస రాజగు బలిచక్రవర్తి నుండి దానము పొందినటువంటి ముదముచే ఆకాశమందు అంతటును పెరిగి లోకాలను కొలచిన ఆ పురుషోత్తముని యొక్క దివ్యములైన చరణార విందముల నామముల గానమునరించి మనమందరము ఈ తిరుప్పావై వ్రతమును ఆచరిస్తే దేశమందు అంతటా కూడా దుర్భిక్షము కలుగక ప్రతి మాసమునకు మూడు పర్యాయములు వర్షములు కురియును. పంట చేలు అన్నియు త్రివిక్రముని వలె వృద్ధి నొంది సస్యముల యొక్క మధ్య భాగములందు చేపలు త్రుళ్ళిపడుచూ ఉండు. సుందరములైన కలువల యందలి తేనెలు ఆరగించిన తుమ్మెదలు మత్తుగా నిద్రించుచుండ తమ యొక్క సమృద్ధులను ప్రదర్శనము చేసుకొనుచున్నవగును. మరియును గో సమృద్ధి విషయము గోవులు కూడా గోశాలల యందు ప్రవేశించి అటూ ఇటూ కదలక కూర్చుండి తమ పొదుగులను స్పర్శించగానే అనేక కుండలను నింపెడి ఔదార్యమును కలవిగా తయారవును.
ఎంత అనుభవించినను తరిగిపోనటువంటి ఐశ్వర్యము లభించును. కాబట్టి మనమందరము కూడా ఈ వ్రతము ఆచరించెదము. చూసారా అండి, ఆండాల్ తల్లి ఎంత చక్కగా చెప్తుందో. ఈ వ్రతం ఆచరిస్తే మనం ఐశ్వర్యవంతులమే అవ్వటం కాదు, అది ఎలాంటి ఐశ్వర్యం, ఎంత అనుభవించినా కూడా తరిగిపోనటువంటి ఐశ్వర్యం లభిస్తుంది. మనకే కాదు, అలాగే దేశంలో కూడా దుర్భిక్షం అనేది ఉండదు. అంటే అందరూ కూడా ఐశ్వర్యంతో తులతూగుతూ ఉంటారు. ఎలాగా ఎలా అయితే బలిచక్రవర్తి నుండి మూడు అడుగుల నేలను అడిగి వామనుడు వటుడింతై ఇంతింతై అన్నట్లు త్రివిక్రముడుగా ఎలా అయితే ఈ భూమి ఆకాశమంతా వ్యాపించాడో అతని యొక్క దివ్య పాదాలను మనం సేవిద్దాము, అతని నామాలను గానం చేద్దాము. అలా ఈ తిరుప్పావై వ్రతాన్ని ఆచరిస్తే ఏమవుతుందండి, దేశంలో దుర్భిక్షం అనే మాటే కనిపించదు. అలాగే నెలకు మూడు సార్లు వర్షాలు పడతాయి. వర్షాలు బాగా పడితే ఏమవుతుందండి, పంట చేలన్నీ కూడా సమృద్ధిగా పండుతాయన్నమాట. ఆ పక్కన చెరువులన్నీ నిండుతాయి. ఆ చెరువుల్లో నుండి చేపలు త్రుళ్ళి పడుచూ ఉంటాయన్నమాట. కలువలు బాగా పూస్తాయి కదండి. ఆ కలువల్లోని తేనెను ఆరగించిన తుమ్మెదలు కూడా అవి ఎంత తేనెను ఆరగించాయి అనే దాన్ని ప్రదర్శిస్తాయి. ఎలా? ఆ కలువల్లోనే నిద్రపోతూ అలాగా ఉంటుంది. ఇంకా ఏం జరుగుతుంది అంటే గో సమృద్ధి విషయంలో కూడా గోవులు గోశాల యందు ప్రవేశించి అటు ఇటు కదలకుండా ఉంటాయి. మనం వెళ్ళి పాలు పితకాలి అని ఇలా పొదుగు పట్టుకోగానే అనేక కుండలను అవి పాలు ఇస్తూ ఉంటాయన్నమాట. ఈ విధంగా ఎందుకు అంటే వర్షాలు బాగా పడితే పశువులకు కూడా గ్రాసం బాగా దొరుకుతుంది కదండి. అవి బాగా తిని అవి బలిష్టంగా తయారవుతాయి, పాలు కూడా చాలా ఇస్తాయి. ఇలా ఈ విధంగా ఒకటి కాదండి, అన్ని రకాలుగా కూడా సమృద్ధి ఐశ్వర్యం లభిస్తుంది. ఎప్పుడు మనం ఈ వ్రతాన్ని ఆచరించాలి. ఎలా ఆచరించాలి? ఆ పురుషోత్తముని యొక్క పాదార విందాల నామములను గానం చేస్తూ ఆచరించాలి అని ఆండాల్ తల్లి చక్కగా మనందరికీ మార్గం చూపిస్తుందండి. మరి మీరు కూడా ఐశ్వర్యవంతులు అవ్వాలి అంటే ఈ వ్రతాన్ని తప్పకుండా ఆచరించండి. గోదమ్మ చెప్పినటువంటి మార్గంలో ప్రయాణించి ఆధ్యాత్మికంగా ముందుకెళ్లాలని కోరుకుంటూ జై జవాన్, జై కిసాన్, జై శ్రీరామ్. ధర్మో రక్షతి రక్షితః. కృష్ణార్పణం. స్వస్తి.